హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ బొంబాయి రవ్వ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వడియాలు హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. బీట్రూట్ వడియాలు కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. అలాగే చాలా గుల్లగా కూడా వస్తాయండి. ఈ వడియాలు పెట్టుకోవడానికి ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ ఒక కప్పు బొంబాయి రవ్వకు వచ్చేసి వాటర్ అనేది 8 కప్పులు పడుతుందండి. మనం అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని 8 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలకి ఇలాగ వడియాలా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారు కదండి, 8 కప్పుల వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. మన టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఉడికించుకోవాలండి. పిండి అనేది బాగా ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయండి. పిండి ఉడకకపోతే ముక్కలుగా అయిపోతాయి. చూసారు కదండి, పిండి ఈ విధంగా దగ్గరికి ఉడికించుకోవాలి. పిండి అనేది ఇలాగా చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిపెట్టిన అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బీట్రూట్ వేసుకుందామండి. మనం స్టవ్ మీద ఉండగా వేస్తే కలర్ షేడ్ అయిపోతుందండి. మనం స్టవ్ కట్టేసిన తర్వాత ఈ బీట్రూట్ అనేది వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు బీట్రూట్ వేస్తున్నానండి. మీరు అంతా వద్దనుకుంటే హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒక కప్పు బీట్రూట్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని వాటర్లో గట్టిగా పిండేసిన తర్వాత ఇలాగ వడియాలు పెట్టుకోవడమేనండి. మీరు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే వేడి పూర్తిగా తగ్గిన తర్వాత పెట్టుకోవాలండి. చూసారు కదండి, వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వడియాల్ని ఎండలో ఉంచుకోవాలి. ఎండలో మనకి ఎండ బాగుంటే 1 డేలో అయిపోతుందండి. ఎండ తక్కువగా ఉంటే 2 డేస్ అయినా ఎండబెట్టుకోవాలి. ఇలాగా పూర్తిగా ఎండిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ వడియాల్ని తీసేసుకుందాం. క్లాత్ వెనక సైడ్ తిప్పి ఇలాగా వాటర్ చల్లుకుని ఇలా వడియాలు తీసేసుకోవడమేనండి. చూసారు కదండి, వాటర్ చల్లితే మనకి చాలా ఈజీగా వడియాలు అనేవి వచ్చేస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి వడియాలు అనేవి మొత్తం తీసేసాను. ఈ వడియాల్ని ఎండలో పెట్టుకుందాం. మనకి వడియాలు బాగా ఎండడం వల్ల మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఎంత బాగా ఎండితే వడియాలు అనేవి అంత బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, వడియాలు పూర్తిగా ఎండిపోయాయి. ఈ ఎండిపోయిన వడియాల్ని ఇప్పుడు మీకు వేయించి చూపిస్తున్నాను. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడియాలు అనేవి వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే వడియాలు అనేవి మాడకుండా ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి బీట్రూట్ బొంబాయి రవ్వ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.